Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే ఇప్పుడు ఆసరా పింఛన్లు పొందుతున్న వారు, అలాగే చేయూత పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు మనకు అదిరిపోయే ఊహించని శుభవార్తను అయితే చెప్పారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ తేదీ నుంచి కొత్తగా పెంచిన పింఛన్లు అయితే ఇవ్వబోతున్నారు. అంటే కొత్తగా గతంలో ఆసరా పింఛన్లు ఇచ్చేవారు, ఇప్పుడు చేయూత పింఛన్లు అయితే చేశారు. ఇక కొత్తగా ఈ చేయూత పింఛన్లు అయితే జమ చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే గతంలో చూసుకుంటే వృద్ధులు, వితంతువులు, మహిళలకు 2016 రూపాయలు ఇచ్చేవారు ప్రతి నెల కూడా. వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 4016 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదండి, కొత్తగా పెంచిన పింఛన్లు మనకు వృద్ధులకైతే 4000, వికలాంగులకైతే 6000 ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే ఈ చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారో, అలాగే కొత్తగా పెంచే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని, ఈ తేదీ నుంచి కూడా ఈ చేయూత పింఛన్లు అయితే పంపిణీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు మనకు వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక cm revanth reddy గారు మాట్లాడుతూ ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి, అంటే ఈ నెల 30 లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కొత్తగా పెంచేటువంటి చేయూత పింఛన్ కింద 4000 రూపాయలను అకౌంట్లోకి వేస్తామని, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 6000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ కొత్తగా చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకునేవారు అకౌంట్లోకి పింఛన్ డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ చేయాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇది చేయూత పింఛన్లకు మరియు ఆసరా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.